స్పందన ఏమిటో ప్రత్యక్షంగా ఇవాళ రుజువైంది. ఆర్టీసీ కార్మికులు వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఎంతటికైనా తెగిస్తారు, ఎన్ని పోరాటాలైనా చేస్తారు అనేది ఇవాళ రుజువు చేయడం జరిగింది. ఆర్టీసీలో వేతన సవరణ చేశారు, కానీ ఆర్టీసీ ఉద్యోగులకి ఎలవెన్సులు పెంచలేదు. 2013 ఎలవెన్సులే ఆర్టీసీ కార్మికులు తీసుకుంటున్నారు. ఇది చాలా అన్యాయం, దురదృష్టకరం. మేము ఎంప్లాయీస్ యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. ఆర్టీసీ 2017 వేతన సవరణ జరిగింది, ఎలవెన్సులు జరగలేదు. అలవెన్సుల వేతన సవరణ కూడా జరిపి రేపు జూన్ మాసం జీతంలో ఆర్టీసీ కార్మికులకి కొత్త వేతనంతో పాటు కొత్త అలవెన్సులు కూడా ఇవ్వాలని ఎంప్లాయీస్ యూనియన్ డిమాండ్ చేస్తోంది. అలాగే వేతన సవరణలో ఎరియర్స్ రిటైర్మెంట్ తర్వాత ఇస్తామని అంటున్నారు. ఇది సమంజసం కాదు, ఇది న్యాచురల్ జస్టిస్ అంతకంటే కాదు. కాబట్టి వేతన సవరణలో ఏవైతే ఎరియర్స్ రావాలో అవన్నీ కూడా ఆర్టీసీ కార్మికులకి వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. 2013 వేతన సవరణకు సంబంధించిన బాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలు ఎండీ గారు దాన్ని డ్రైవర్స్ కేటగిరీకి ఇచ్చారు. ఆంగ్లేయుడు పరిపాలించినటువంటి సిద్ధాంతం విభజించి పాలించు, ఇది తప్పు. మీకు చెప్తున్నాం, ఇది తప్పు. కార్మికుల పట్ల వివక్ష చూపకండి. అందరికీ బాండ్ల బకాయిలు వెంటనే చెల్లించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి కార్మికుల సమస్యల మీద ఎంప్లాయీస్ యూనియన్ మడమ తిప్పని పోరాటం చేస్తుంది. పోరాటాలు విజయవంతం అవుతాయి. మీరు కార్మికుల్ని నిగ్గదీయాలి, తొక్కాలని చూస్తున్నారు. కాబట్టి మీరు ఎంత తొక్కితే, న్యూటన్ గమన సూత్రాలు గుర్తుపెట్టుకోండి, బాలు ఎంత వేగంగా వేస్తే అంత వేగంగా మళ్ళీ తిరిగి వస్తుందనేది ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రిటైర్ అయ్యారు, రిమూవ్ అయ్యారు, చాలామంది కార్మికులు రిమూవ్ అయ్యారు. ఇప్పటికే మా దగ్గర 500 మంది కార్మికుల లిస్ట్ ఉంది మా దగ్గర. ఆ లిస్ట్ మీకు సబ్మిట్ చేస్తున్నాం. వారందరినీ కూడా ఉద్యోగాల్లోకి తీసుకోవాలని ఎంప్లాయీస్ యూనియన్ డిమాండ్ చేస్తుంది. తప్పకుండా వారిని ఉద్యోగాల్లోకి తీసుకోవాల్సిందిగా మేము కోరుతూ ఉన్నాం. నా పేరు ఎస్ బాబు, నేను తెలంగాణ ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిని.